Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
పలమనేరులోని రామయ్యకు అమ్మఒడి ఆశ్రయం. పలమనేరులో రామయ్యకు భార్య లేదు, ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉంది. కుమారుడు ఉద్యోగరీత్యా తమిళనాడులో ఉన్నాడు. రామయ్యకు ఆరోగ్యం క్షీణించడంతో షుగర్, బీపీ ఉన్నాయి, సరిగ్గా నడవలేడు. కుమారుడు చరణ్కు అటు ఉద్యోగం, ఇటు తండ్రి దిక్కుతోచని పరిస్థితిలో ఉండగా రామయ్య స్నేహితుడు డిపి నాయుడు అమ్మఒడి గురించి తెలపడంతో పద్మనాభ నాయుడుకు చెప్పగా వారింటికి వెళ్లి గమనించిన పద్మనాభ నాయుడు మానవతా దృక్పథంతో రామయ్యను అమ్మఒడికి తీసుకొచ్చారు. అమ్మఒడి సేవలను పలువురు అభినందించారు.
అందుకే చెప్పారు బ్యాగ్ అన్న తెచ్చుకో.
అంకుల్ వాళ్ళ కోడల్ని. మేము దూరంలో ఉన్నాము, తమిళనాడులో పని చేస్తున్నాము. ఆయన చూస చూడలేకపోతున్నాము. ఆయనకు ఒంటరిగా ఉండడం ఆ, కాలే. సో జీపీ నాయుడు అంకుల్ మా మా ఫ్రెండ్, సో ఫ్యామిలీ ఫ్రెండ్. ఆయన ద్వారా మాకు అమ్మఒడి అనే ఆశ్రమం తెలిసింది. సో పార్థిబన్ సార్ వచ్చినారు. వచ్చి మేము ప- మనస్ఫూర్తిగా పంపిస్తున్నాం మా మామని. వాళ్ళు బాగా చూసుకుంటారని నమ్ముతున్నాము. Thanks.
నా ఇంకోసారి నేను మా నాన్నగారికి ఒకడే కొడుకుని. నేను దూరంగా ఉద్యోగం చేయడం వల్ల మా నాన్నగారిని చూసుకోలేకపోతున్నాను. మా నాన్నగారి స్నేహితుడైన డిపి నాయుడు అంకుల్ ద్వారా చిత్తూరు చిత్తూరులో ఉన్న అమ్మఒడి వృద్ధాశ్రమం గురించి తెలియ తెలియడం జరిగింది. వాళ్ళకి వచ్చి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తేనే వాళ్ళు వచ్చి చూసుకుంటామని హామీ ఇచ్చారు. మేము మనస్ఫూర్తిగా ఆయన్ని అమ్మఒడిలో చేర్పిస్తున్నాము.
ప్రారంభం చేసినప్పటి నుంచి మా డైట్ ఆయన కట్టుకుంటాడు కదా.
రామయ్య గారు నాకు కూడా ఉద్యోగం చేసినాడు, నాకు ప పరిచయస్తుడు. అతనికి ఒకే కుమారుడు. అతను తమిళనాడులో ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. ఈయన వయసు రీత్యా ఏం చేసుకోలేకుండా ఇంట్లో ఇబ్బంది పడుతూ ఉన్నాడు. కొడుకు కూడా పోయి అక్కడ ఉండేదానికి సౌకర్యం లేదు, ఉండలేడు. కనుక అమ్మ అమ్మఒడి చిత్తూరు అమ్మఒడి ఆశ్రమం గురించి నాకు తెలుసు. సుమారు ముప్పై ఏండ్ల నుంచి, ఇరవై ఏండ్ల పైనుంచి తెలుసు. కనుక వారి యొక్క అడ్రస్ అంతా తెలిపి వాళ్ళతో రిక్వెస్ట్ చేపించి ఈయన్ని అక్కడ పంపించేదానికి సంతోషపడతాము.